నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు టిడిపి అభ్యర్థిని ఉద్దేశించి ఎంపీ కేసినేని నాని సంచలన కామెంట్స్. కలెక్షన్స్ కోసం వచ్చాడు, ఎలక్షన్స్ కోసం కాదు. అమరావతి ఉద్యమం పేరిట చంద్రబాబు పంపిస్తే హైదరాబాద్ నుండి వచ్చాడు. అప్పుడు 3 నెలలు అతన్ని నేనే ఒక హోటల్లో పెట్టాను. చంద్రబాబు చెబితే అతని అరాచకాలు భరించలేక హోటల్ వారే గగ్గోలు పెట్టేవారు. అదే హోటల్ నుండి అరాచకాలు చేస్తుంటే హోటల్ ఖాళీ చేపించండి అంటూ హోటల్ వాళ్ళు బ్రతిమలాడే పరిస్థితికి వచ్చారు.
అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఛాలెంజ్ ఎవరికైనా సరే. ఎంత? ఎన్ని రెట్లు? 3 రెట్లు అభివృద్ధి. ఇవాళ ఇంకోటి కూడా ఏంటంటే, ఎక్కడైనా ప్రపంచంలో తీసుకుంటే మీకు మానవ అభివృద్ధి కంటే మంచి అభివృద్ధి ఎక్కడా లేదు, గొప్ప అభివృద్ధి ఎక్కడా లేదు. మానవులు ఏదైతే మనం ఉన్నామో మన కుటుంబాలు బాగుండాలి, మన కుటుంబాలు సంతోషంగా ఉండాలి, మన కుటుంబాలు ఆరోగ్యంతో ఉండాలి, మన కుటుంబాలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు. అప్పుడే నెంబర్ 1 ఉండవు. ఫిన్లాండ్, భూటాను ఇటువంటి దేశాలు ఆ పారామీటర్స్లో నెంబర్ 1 ఉంటాయి. ఎందుకంటే అక్కడ ప్రజలు సంతోషంగా ఉంటారు, సాటిస్ఫైడ్గా ఉంటారు. అదే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మీ అందరి జీవితాలు బాగుండాలని చెప్పి ఆయన కష్టపడుతున్నాడు. దానికి తోడు బ్రహ్మాండమైన అభివృద్ధి, 3 రెట్ల అభివృద్ధి. అంతా చంద్రబాబు నాయుడు కంటే 3 రెట్లు ఎక్కువ అభివృద్ధి చేశాడు. కాకపోతే ఏంటంటే ఈ మీడియా మాటలు విని, ఆ మాటలు విని, ఈ మాటలు విని మనం డిఫెన్స్లో పడతాం. డిఫెన్స్లో పడవద్దు కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా. అగ్రెసివ్గా ఉండండి. మీ చంద్రబాబు నాయుడు కంటే మేము 3 రెట్లు ఎక్కువ అభివృద్ధి చేశాము. అసలు నువ్వు ఇవ్వలేదు, నువ్వు లక్ష రూపాయలు కూడా ఎవరికి ఇవ్వలేదు. ఒక్కొక్క అకౌంట్లో ఎంత పడి మేము చూపిస్తాం. ఎవరిది? అందరిది, మనందరిది. ఇవాళ పేదవాళ్ళు బాగుండాలంటే ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి? ఎవరు అవ్వాలి? ఇవాళ బీసీలు బాగుండాలంటే ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి? ఎస్సీలు బాగుండాలంటే ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి? ఎస్టీలు బాగుండాలంటే ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి? ముస్లింలు బాగుండాలంటే ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి? అన్ని కులాల్లో మతాల్లో పేదవాళ్ళు బాగుండాలంటే ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి? ఇంతకుముందు చూసారా, నిన్న ఒక ఆవిడ, నేను రెడ్డిగూడెం మండలంలో వెళ్తే ఆవిడ మాది కాపు సామాజిక వర్గం అండి, నాకు కూడా 15,000 రూపాయలు ఈబీసీ నేస్తం ఏదో ఏంటది కాపు నేస్తం వస్తానని చెప్పి. ఇంతకుముందు ఎప్పుడైనా సరే కమ్మ వాళ్ళకి, కాపులకి, రెడ్లకి, వైశ్యులకి, బ్రాహ్మణులకి సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరున్నారా? ఎవరైనా పేదవాళ్ళు కులాలతో, మతాలతో, వర్గాలతో, ప్రాంతాలతో నాకు అనవసరం, ప్రతి కులంలో మతంలో పేదవాళ్ళు బాగుండాలని కోరుకునే వ్యక్తి ఎవరు? కాబట్టి ఈ నెల రోజులు ఎలక్షన్ వరకు కూడా మీరు ప్రజలకని జగన్మోహన్ రెడ్డి గెలుపుని ఎవరు ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి గెలుపు.
తిరువూరులో ఇవాళ స్వామిదాస్ గారు మీ అందరి ఆశీస్సులతో రికార్డు మెజార్టీ సృష్టించబోతున్నారు. ఎంత అవతల వ్యక్తులు నాకు తెలుసు, డబ్బులన్నీ అవజేసింది అలీబాబా 40 దొంగలు కూడా. మళ్ళీ వెళ్ళారు చంద్రబాబు నాయుడు దగ్గరికి. ఈ అభ్యర్థి పేరు అంటే కొత్త అభ్యర్థిని పంపించాడు. వీళ్ళ ఖరీదు చంద్రబాబు నాయుడు, అవునా కదా? గుర్తుందా మీకు? 650 పేజీలు హామీలు ఇచ్చాడు. ఎలక్షన్ అవ్వగానే గెలిచాడు. ఒక్క హామీ నెరవేర్చాడా? ఒక్కడే ఒక్క హామీ నెరవేర్చిన తర్వాత ఆ మేనిఫెస్టో పుస్తకాలు ఏమైనా ఎక్కడ అడ్రస్ లేవయ్యి మాయం చేశాడు. వెబ్సైట్లో ఆ మేనిఫెస్టో అంతా మాయం చేశారు. ఆయనకి కావాల్సినటువంటి ఏదైతే రాజధాని పేరు మీద 33,000 ఎకరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం రాజధాని అభివృద్ధి అన్నారు కాబట్టి ఇంకోటి ఏం లేదు. ఇవాళ కొన్ని మీడియాలు చెప్తా ఉన్నాయి అభివృద్ధి లేదు అభివృద్ధి లేదని. రమ్మనండి, నేను చర్చిస్తా, నేను చెప్తాను ఏం అభివృద్ధి ఉందో ఏంటో అనేది నేను చెప్తూ, ఇవాళ 5 స్టార్ హోటల్ కడితేనే అభివృద్ధి కాదు, 7 స్టార్ రోడ్లు వేస్తేనే అభివృద్ధి కాదు, 10 స్టార్ ఎయిర్పోర్ట్లు కడితే అభివృద్ధి కాదు. పేదవాళ్ళకి మిగతా వాళ్ళకి ఎవరైతే అవసరంలో ఉన్నారో వాళ్ళు కడుపు నిండా అన్నం పెడతాం అభివృద్ధి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చూడటం అభివృద్ధి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకుని గొప్ప వాళ్ళు అవ్వాలనుకోవడం అభివృద్ధి. అట్ the same time ఇవాళ కనపడినంత అభివృద్ధి నిజంగా కూడా ఎక్కడా కూడా కనపట్ల. మీరు కంపేర్ చేస్తే అధిక ధరల విషయంలో కూడా ధరలు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు కొంతమంది. మీరు దేశంలో యావరేజ్ ఇన్ఫ్లేషన్ తీసుకుంటే 5.2 10% ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో 4.9% ఉంది ధరలో. అంటే అన్నిటికంటే తక్కువ ఉంది నేషనల్ యావరేజ్ కంటే, జాతీయ సగటు కంటే. అట్లాగే మనకి ఏ పక్క రాష్ట్రాలు తెలంగాణ అవని, తమిళనాడు అవని, కర్ణాటక అవని, ఏ పారామీటర్స్లో తీసుకున్నా అందరికంటే ధరలో అదుపులో ఉన్నది మన రాష్ట్రం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి 2.5 లక్షల కోట్లు సంక్షేమం చేసి అంతా మీ ఇంటి వద్దకి విలేజ్ క్లినిక్ కానీ లేకపోతే అర్బన్ హెల్త్ క్లినిక్ కానీ తీసుకొచ్చింది ఎవరు? కుప్పని నీళ్ళు ఇచ్చింది ఎవరు? ఇంకేంటి సార్, ఇంతకంటే అభివృద్ధి ఏం కావాలి? చాలా ఉన్నాయి చర్చించాలంటే. 8,500 కోట్లు పెట్టి పేదవాళ్ళ కోసం మెడికల్ కాలేజీ కట్టింది ఎవరు? మరి ఐబీ ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ తీసుకొచ్చి పేదవాళ్ళ పిల్లలు బ్రహ్మాండంగా ప్రపంచంతో పోటీ పడాలనుకుంది ఎవరు? ఇవన్నీ చంద్రబాబు ఎందుకు చేయలేకపోయాడు ఇంతకుముందు? ఇవాళ ఎందుకు చెప్తున్నాడు నేను మళ్ళీ వస్తే చేస్తాను, నేను మళ్ళీ అన్ని చేస్తానని? ఎందుకు చేస్తున్నాడు? చేయలేడు. అట్లాగే స్వామిదాస్ గారు తెలుసు కదా మీ అందరికీ, ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నారు. ఎవరిని మనం చూసారా? కళ్ళు తాగుతున్నాడు. ఏం తాగుతున్నాడు? కళ్ళు తాగే కొండముచ్చి ఫోటో చూసారా? నేనైతే చూసా, అందరూ చూసారా? మీ గ్రూపుల్లో సర్క్యులేట్ చేయండి. లేకపోతే ఇప్పుడు కాదు, డ్రైనేజీలో కప్పలు ఇది ప్రకృతిలో ఏంటంటే ప్రకృతి అన్ని బ్యాలెన్స్ చేయాలి. మనుషులు ఉండాలి, పచ్చదనం ఉండాలి, జంతుజాలం ఉండాలి, పాములు ఉండాలి, కప్పలు ఉండాలి, ఎలుకలు ఉండాలి, ఈవెన్ వానపాములు కూడా ఉండాలి. వానపాములు కూడా ఉంటేనే మనకి వ్యవసాయం బాగా జరుగుతుంది, అవునా కదా? అది మర్చిపోయి డ్రైనేజీలో కప్పలు ఉన్నాయంటే మన కళ్ళు తాగిన కొండముచ్చి ఇంకేం చెప్తాం మనం చెప్పు. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. తెలుసా మీకు ఆయన ఊరేదో? అడ్రస్ తెలుసా? నేను చెప్తా వినండి. ఎప్పుడైతే అమరావతి ఉద్యమం మొదలైందో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు చెప్పాడని చెప్తే ఆ హోటల్ రోజు గోల, ఈ అరాచక శక్తిని మా హోటల్ నుంచి ఖాళీ చేయండి బాబు, మీరు దండం పెడతాను. ఏంటో ఏం జరిగింది, నేను బిల్లు కడుతున్నా కదా, అతనితో మీకేం పని ఉంది, నేను బిల్లు కట్టేది నేనంటే బిల్లు కాదు సార్, కావాలంటే ఎదురు డబ్బులు ఇస్తాం, మేము ఏదైనా ఖాళీ చేయించాను. ఎందుకంటే ఇతను చేసే అకృత్యాలు ఏమంటారు దాన్ని, అరాచకాలు, అకృత్యాలు. ఇతను కాదండి అంటే నేను తర్వాత ఎంక్వైరీ చేశాను. ఇతనికి ఐఏఎస్ కోచింగ్ లేదు, ఐపీఎస్ కోచింగ్ లేదు, ఇతను ఒక పెద్ద బ్లాక్ మెయిలర్. నిన్న మొన్న ఎవరో వీడియో చూపించారు, చంద్రబాబు నాయుడు తిడుతున్నాడు అతను. ఇక్కడికి వచ్చాము, స్వామిదాస్ గారిని మన సుధారాణి గారిని విమర్శిస్తారంటే మనం చెప్పా, ఇప్పుడు ముందు నువ్వేంటో మాకు తెలుసు, చర్చికి మా కార్యకర్తలు వస్తారు, స్వామిదాస్ అవసరం, స్వామిదాస్ 2 సార్లు ఎమ్మెల్యే, 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి సేవ చేస్తున్నాడు, మా కార్యకర్తలకి మా ప్రజలకు తెలుసు ఇక్కడ ఏంటో. నీ స్థాయి స్వామిదాస్ కాదు, నీ స్థాయి ఏంటో నాకు తెలుసు, మా కార్యకర్తలు వస్తారు నీతో చర్చికి, వాళ్ళు స్వామిదాస్ కానీ సుధారాణి కానీ. అతను వచ్చి ఏ ఊరో తెలీదు, ఏ అడ్రస్సో తెలీదు, నువ్వు చేసిన అక్రమాలు దోపిడీలు నాకు తెలుసు, ఏ రకంగా అమరావతి రైతులను బ్లాక్మెయిల్ చేసావో, ఏ రకంగా డబ్బులు దండుకున్నావో నాకు తెలుసు నీ హిస్టరీ అంతా. నువ్వు సాయంత్రం అయితే హోటల్ రూముల్లో చేసే పనులు ఏంటో నాకు తెలుసు. నువ్వు చెవిలో పువ్వు పెట్టి తిరువూరు ప్రజలు చెవిలో పువ్వు పెట్టి చెప్తానంటే తిరువూరు ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు. పిచ్చోళ్ళ? రేపు జరగబోయే చెప్తున్నా, నామినేషన్లు వేసిన తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి కలెక్షన్ అడుగుతాడు. అట్లా ఏదైనా కానీ అతను ఇక్కడికి వచ్చింది చేసుకుంటాడు. అన్నీ కూడా తిరువూరు ప్రజలకి మీరు అప్రమత్తం చేసి మన నాయకుడు అందరూ సంక్షేమం చేశాడు అనుకుంటారు.